Hi friends, welcome back to my channel. ఇక్కడైతే మా ఫ్రెండ్ చింతకాయలు అయితే ఇచ్చిందండి. సో చింతకాయలు పచ్చిమిర్చితోటి అప్పటికప్పుడు పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ చింతకాయలని మనము ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కలన్నింటినీ కూడా మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వీటిలోకి ఎండుమిరపకాయలు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే ఎండుమిరపకాయలు కొంచెం రోస్ట్ చేసుకొని వేసుకోవాలి, డైరెక్ట్గా వేసుకోకూడదు. సరే, ఇక్కడైతే పచ్చిమిర్చితో అయితే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే చింతకాయలు అది ముక్కలుగా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. చాలా పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయండి. అందులో ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి అసలు కారం కూడా ఉండటం లేదు. సో ఇక్కడైతే ఒక చిన్న కొద్దిగా జీలకర్ర అయితే యాడ్ చేశాను. తర్వాత సాల్ట్ వేసి మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇంకా బాణలు అయితే పెట్టుకొని ఇక్కడైతే పోపు అయితే పెట్టుకోవాలండి. ఇది యాక్చువల్గా రోట్లో దంచితే చింతకాయలు చాలా బాగుంటాయి. ఇంకా నా దగ్గర రోలు లేదు కాబట్టి మిక్సీలో అయితే వేసుకున్నాను. రోట్లో అయితే మనకి కచ్చా పచ్చాగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి మనకి చింతకాయ రోటి పచ్చడిలాగా. సో ఇంక ఇక్కడైతే బాణలు పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు, కొద్దిగా మెంతుల పొడి, ఇంక ఇవన్నీ వేసామన్నమాట. ఇంకా ఆవాలు జీలకర్ర చిటపట అన్న తర్వాత కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుని ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మనము పేస్ట్ చేసుకున్నాం కదా చింతకాయ పచ్చడి, ఇదిగోండి చింతకాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసి ఇంక ఇదంతా కూడా బాణట్లో వేసుకొనేసి మనము కొంచెం సేపు బాగా మిక్స్ చేయాలండి. అప్పుడు చాలా బాగా టేస్ట్ వస్తుందన్నమాట. కొద్దిగా నూనె ఇంకొంచెం పోసినా కూడాను చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత దీన్ని ఈ చింతకాయ పచ్చడిని ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము కందిపొడి ఉంటుంది కదండి, కందిపొడితో కలుపుకొని తినిన మన వంటకారు నూనె వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సేమ్ ప్లేస్లో కొంచెం పచ్చిమిర్చి వేసాం కదా, మనం ఎండుమిరపకాయలు కొంచెం వేయించుకొని ఎండుమిరపకాయలు ఎక్కువ వేస్తే అప్పుడు మనకు కొంచెం స్పైసీగా కొంచెం పుల్ల పుల్లగా ఆ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ పులుపు తినని వాళ్ళకైతే కొంచెం స్పైసీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్గా రోట్లో వేసుకుంటే ఏంటంటే కొంచెం కచ్చా పచ్చాగా వస్తుంది. ఇంక ఇది మిక్సీ జార్లో వేయబట్టి ఈ విధంగా అయితే ముద్దలాగా వస్తుందన్నమాట. సో వీడియో నచ్చితే please like, share, subscribe. Bye.